రాష్ట్రంలోని రైతులకు వానాకాలం పంటల పెట్టుబడి సాయం అందించడంలో తెలంగాణ ప్రభుత్వం సరికొత్త రికార్డు నమోదు చేసింది. రికార్డు స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో Rythubharosa డబ్బులు జమ చేస్తోంది. కేవలం ఆరు రోజుల్లో ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అన్నదాతల అకౌంట్లో వేసింది. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు జమ చేస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ప్రభుత్వం ఈసారి వేగంగా రైతుల ఖాతాల్లో నిధులను జమ చేస్తోంది. జూన్ పదహారవ తేదీన రైతు నేస్తం వేదికగా రైతు భరోసాను సీఎం ప్రారంభించగా శనివారం నాటికే రాష్ట్రంలో తొమ్మిది ఎకరాల్లోపు భూములున్న రైతులందరికీ ఖాతాల్లో Rythubharosa నిధులు జమయ్యాయి. గడిచిన ఏడేళ్లలో ఇంత వేగంతో రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయటం ఇదే మొదటిసారి. వానాకాలం పంటలకు సంబంధించి గతంలో రైతులకు పంటలకు పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం గరిష్టంగా నూట అరవై తొమ్మిది రోజుల వరకు పంపిణీ చేసింది. ఇక వ్యవసాయ శాఖ రికార్డుల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో పదకొండు రోజుల వ్యవధిలో ఏడు వేల మూడు వందల అరవై కోట్లు జమ చేయటం ఇప్పటి వరకు ఉన్న రికార్డు. ఆ రికార్డును బ్రేక్ చేసింది కాంగ్రెస్ సర్కార్.